మేము ఒక 25 ఇయర్స్గా ఈ వినాయక చవితి ఇంట్లోనే చేసుకుంటున్నాము. ఒక 10 ఇయర్స్ నుంచి రకరకాలుగా కొంచెం బొమ్మలకి అలంకారాలు చేయడము చేస్తున్నాము. ప్రతి సంవత్సరం హైదరాబాద్కి వెళ్ళి మాకు కావాల్సిన సైజు బొమ్మ తెచ్చుకుంటాను ప్రతి సంవత్సరం. అది ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా, ఒకసారి స్టోన్ వర్కు, ఒకసారి ఎండు ద్రాక్షలతో ఒకసారి చేసాము, ముత్యాలతో ఒకసారి చేసాము. ఒకసారి లాస్ట్ ఇయర్ వచ్చి వినాయకుడి మండపము 2000 దారపుండలతో దాంతో తయారు చేసాము. ఈసారి కొంచెం ఇంకా డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఒక వినూత్నంగా ప్రయత్నించాము. ఫస్ట్ మండపం తయారు చేసి ధర్మాకోల్తో ఒక దేవాలయంలాగా తయారు చేసాము. దేవుణ్ణి కూడా అటు మామూలుగా పెడితే బాగోదని చెప్పి ఇంకొంచెం ఏదో క్రియేషన్ చేయాలని చెప్పి 10,000 బంగారు గుండ్లతో స్వామిగారికి అలంకరణ చేయడం జరిగిందండి. ఇది అట్లా ఏదో ఒకటి కొత్త రకంగా చేసి చూపించాలని చెప్పి మా కోరిక అండి.